అనుకున్నదే జరిగింది. పుష్పరాజుగాడి రప్పారప్పాకు కలెక్షన్ల జాతర కొనసాగుతోంది.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
Cinema విడుదలై పదకొండో రోజు అవుతున్న రోజుకు వంద కోట్ల రూపాయలకు తగ్గకుండా వరల్డ్ బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది పుష్ప టూ. ఫలితంగా పదకొండో రోజుకు సినిమా పద్నాలుగు వందల కోట్ల రూపాయల కలెక్షన్ మార్కును అందుకుంది. ఇంకో నాలుగు వందల కోట్ల రూపాయలు వస్తే బాహుబలి టూ సినిమా సాధించిన పద్దెనిమిది వందల కోట్ల రూపాయల కలెక్షన్ల రికార్డులు కూడా బద్దలు కావడం ఖాయం. డిసెంబర్ ఎండింగ్ వరకు పుష్ప టూ సినిమాకు లాంగ్ రన్ ఉండడంతో, క్రిస్మస్ సెలవులు కూడా కలిసి రావడంతో బాహుబలి టూ రికార్డులను పుష్ప టూ ఈజీగా బ్రేక్ చేసేస్తుందని ఫిలిం ట్రేడ్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే మన దేశంలో అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రంగా పుష్ప టూ నిలుస్తుంది. వాస్తవానికి ఈ లిస్టులో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల కలెక్షన్లతో దంగల్ అగ్రస్థానంలో ఉన్న దంగల్కు చైనాలోనే పదిహేను వందల కోట్ల రూపాయల కలెక్షన్ రావడంతో ఆ సినిమా బయట సాధించిన రికార్డుగానే దాన్ని కన్సిడర్ చేస్తున్నారు. ఇక బాలీవుడ్లో అయితే పుష్ప టూకు తిరిగే లేదు. ఇప్పటివరకు అత్యధిక కలెక్షన్లు సాధించిన హిందీ డబ్బింగ్ సినిమాగా తిరుగులేని రికార్డు నెలకొల్పింది పుష్ప టూ. ఇప్పటివరకు బాలీవుడ్ నుంచే ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అల్లు అర్జున్ సినిమాకి. మొత్తంగా రాజమౌళి రికార్డ్స్ కొట్టడానికి అవకాశం ఉన్న డైరెక్టర్ కూడా తెలుగువాడే కావడం, అతను కూడా రాజమౌళికి ఎంతో సన్నిహితుడైన Sukumar కావడం పుష్ప టూ కలెక్షన్ల విషయంలో ఆసక్తి రేపుతున్న మరో అంశం.